धन निर्धन के तुम रखवारे भक्त जनन के। तेरी दया का अंत नहीं है। आ, आ, तेरी दया का अंत नहीं है, हे दुख नासी रे, हे दुख नासी రే, हे दर्शन दो घन श्यामनाथ मोरी अखियां प्यासी రే, हे दर्शन दो घन श्याम। मन मंदिर की, मन मंदिर की ज्योति जगा दो, मन मंदिर की ज्योति जगा दो, घट घट वासी रे, हे घट घट వాసి రే, ఘట్ ఘట్ వాసి రే, హే దర్శన దో ఘన శ్యామనాథ మోరి అఖియా ప్యాసి రే, దర్శన దో ఘన శ్యామ. ఆ విధంగా సాలెవాడిని అనుగ్రహించాడు, చాకలవాడి మీద ఆగ్రహించాడు. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ, అంత ఇంకేం లేదు. అర్థమైంది? పరమేశ్వరుణ్ణి అప్రోచ్ అవ్వడం మీద ఆధారపడి ఉంటుంది అంతా. ఇది జరిగిన తర్వాత అప్పుడు అన్నాడట, ఇంక తొందరగా పోతాము, లేట్ అయిపోతా ఉంది, మళ్ళీ మనం ధనుర్యాగానికి పోవాలి కదని బలరాముడు అంటుంటే ఇటు తిరిగి అంటున్నాడట. ఏంటని బలరాముడికి అర్థం కాదు, ఏంటి కన్నయ్య అదే అని అంటే, ఇటు ఏదైతే డబ్బాలాగా ఉందని, డబ్బా కాదు ఇదే ఇప్పుడు కొంప ముంచుతూ ఉండేది, నీకు తెలియదులే, దీని పేరు సెల్ ఫోన్. అవసరాలుంటే ఫోన్లు చేసేవాళ్ళు పూర్వం. ఇది వచ్చిన తర్వాత ఇదే ఒక అవసరంగా మారింది, దరిద్రం. అందుకని దానికి కొద్దిగా స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది. అది సెల్ ఫోన్ కాదు, అది హెల్ ఫోన్. అవసరం ఉండి పని చేస్తే ఫోన్ చేసినప్పుడు అది సెల్ ఫోను, మిగతాప్పుడు హెల్ ఫోన్. అది చాలా యాక్సిడెంట్స్కి ఇదే కారణం. యమయాతన, డబ్బు పోతా ఉంది, టైం పోతా ఉంది, అన్నీ పోతూ ఉండి. కాబట్టి కాలం అన్నింటినీ సరి చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే చాలా తగ్గించారు ఇటీవల. కారణం ఎందుకంటే అక్కడక్కడ పేలి ఇప్పుడు ఇది ఇన్ఫర్మేషన్ ఒకటి వచ్చింది కనుక అక్కడ సెల్ ఫోన్ పేలిందంట, ఇక్కడ సెల్ ఫోన్ పేలిందట, పేలి ఒక ఆయన పోయినాడట, అక్కడ ఒక ఆయన పోయినాడట అంటుంటే ఉండాలనుకుంటున్నారు కనుక కొద్ది జాగ్రత్తగా కొంతమంది వాడుకుంటున్నారు. ఉన్నా పోయినా ఒకటే కదా, ఎందుకు భూమికి భారం గాలికి అడ్డం అనుకునే వాళ్ళు ఎప్పుడు వాడుతూ ఉండారు, అంతకన్నా ఇంకేమి లే. అది ఇది అని అది ఎప్పుడు మనం అక్కడ ఉన్నప్పుడు ఎప్పుడు చూపించలేదు. మనం గోకులంలో ఉన్నప్పుడు ఇది ఎప్పుడు చూపెట్టలేదు నువ్వు అని. అన్నీ ఎందుకన్నా చూపెట్టడం, అవసరమైన చూపిస్తుంటాం, టైంకి వచ్చినప్పుడు చూపిస్తుంటాం. మా దగ్గర తక్కువ ఉండే ఏంటి, ఎన్ని లేవు, ఏ ఏ టైంకి ఏది వస్తుంది అదిలే. అవును, దాంట్లో మాట్లాడుతున్నావు ఏంటండి, వేరే వాడికి వినపడుతుంది, వాడు ఎక్కడో ఉంటే ఎట్లా వినపడుతుంది? వినపడుతుంది లేవా, నువ్వు రా పోదామని. ఎక్కడికని ఏది ఇటు పోతున్నావేంటి, ఇటు కదా ధనుర్యాగం పోవాలా. కాదు రా అన్నా, కాదురా, ఇదో చూడు కన్నయ్య, ఇదేం బాగలేదు, ఇది మనం వచ్చిన పని వేరే, నువ్వు ఊరికే ఇక్కడ తిప్పుతున్నావు, దేనికి అసలు ఇదంతా మనకు, నా మాట విను, మనం ఇటు పోదామని. ఇదే చివరిది లేరా అని తీసుకొని పోతున్నాడట ఈ వైపుకి. ధనుర్యాగానికి ఇటు పోవాలి, బలరాముని పట్టుకుని ఇటు పోతున్నాడు. ఎక్కడికి పోతున్నాడో అర్థం కాలేదు. తీరా అక్కడ ఓ చిన్న వనం ఉందట. ఆ వనంలోకి వెళితే ఆ తోటలో అల్లంత దూరాన ఒక చిన్న కుటీరం కనపడుతుందట. ఆ కుటీరంలోకి దగ్గరికి తీసుకెళ్ళి మధ్యలో అడుగుతున్నాడు బలరాముడు, ఎవరిది అది, ఎవరుంటారు అక్కడ అని. చెప్తాను కదా రారాదని. తీరా అక్కడికి వెళితే అక్కడ ఒక మహానుభావుడు ఉన్నాడు, సుధాముడు. ఇక్కడే సుధాముడు, ఇక్కడే. ఇప్పుడు సుధాముడు చూచాడు, ఏముంది అక్కడ? ఏమీ లేదు. కృష్ణుని యొక్క విగ్రహం పెట్టుకొని పూజ చేసుకుంటే ఉండాడు. అతను మాలాకారుడు, రోజు పూలు తెచ్చుకొని మాలలు కడతాడు, 2 మాలలు కడతాడు. ఎట్లాంటి ఒకటి తను ఆరాధించేటువంటి కృష్ణుడికి వేస్తాడు, రెండవది ఎవరికన్నా అమ్ముకొని ఆ వచ్చేటువంటి దాంతో స్వామికి ఆరాధన అంతా చేసుకొని నైవేద్యం పెట్టుకొని 10 మందికి పెట్టి తాను తింటాడు. ఇది ఆయన జీవితం. నిరంతరం కృష్ణ ధ్యానం తప్ప రెండవది లేదు. అతడి పేరు సుధాముడు. మరి స్వామి అక్కడ ఉన్నాడు కదా 15 కిలోమీటర్లు, అతనికి ఇదే ప్రాబ్లం కంసుడి విషయం. కనుక నేను ప్రార్థన చేస్తూ ఉంటా, సీదపోయి భగవంతుని నమ్ముకొని ఉన్నాను, ఆయన నమ్మి చెడ్డవాళ్ళు లేరు, నమ్మక చెడిపోతారంతే. కనుక ఏదో ఒకరోజు మా ఇంటికి వస్తాడు. అదే పాయింట్. చూడండి ఎంత ధైర్యమో చూడండి, భక్తుడికి ఎంత ధైర్యమో చూడండి. నేను చేసేటువంటి భక్తి భగవంతుని నా దగ్గరికి తీసుకొని వస్తుంది. ఇదే ఆ రోజు కూడాను గురువు చెప్పిపోయింది అదే.
శబరికి, శబరికి, శబరి నా మాట విను, నువ్వు ఇక్కడే పంపా సరోవరం దగ్గర ఉండు, ఇదే ఆశ్రమంలో నువ్వు ఇలాగే ఉండు, పంపా తీరంలో ఉంటే అక్కడ స్నానం చేస్తూ అక్కడ నుంచి ఫలపుష్పాలు తీసుకొని వచ్చి అర్చిస్తూ ఉండు. నేను చెబుతున్నా, నా మాట వృధా కాదు. ఒకరోజు రాముడు నీ దగ్గరికే వస్తాడనంటే దండకారణ్యంలో ట్రావెల్ చేస్తూ పోతున్న సమయంలో ఎందెందరో మహాత్ములంతా కూడాను, భరద్వాజాదులు మొత్తం అలాంటి వాళ్ళంతా కూడా, హే మహాత్మా ఇదిగో మా ఆశ్రమం ఇక్కడ ఉంది, రామా మా ఆశ్రమం ఇక్కడ ఉంది, రామభద్ర దగ్గరలో మా ఆశ్రమం ఉంది, ఒక్కసారి నీ పాదపద్మ నేను తరువాత వస్తా తరువాత వస్తా అని చెబుతూ ముందుకు పోతున్న రాముడు ఒక దశ అందరిని అడుగుతూ పోతాడు. వాళ్ళు మా ఆశ్రమానికి రండి ఆతిథ్యం స్వీకరించారంటే శబరాశ్రమం ఎక్కడ, శబరాశ్రమం ఎక్కడ, శబరాశ్రమం ఎక్కడ. తీరా ఈయన పోయే సమయానికి ఆవిడ అసలు నడిచే పరిస్థితుల్లో కూడా లేదు. అర్థమవుతుంది, అంత ముదుసలైపోయింది. ఆవిడ పరిస్థితి ఎట్లా ఉంది? ఎక్కడా నిరాశ లేదు. ఎందుకన్నా తెలుసా? గురువు చెప్పాడు గనక, గురువు మాట ఎప్పుడు వృధా కాదు గనక, దాని మీద అకుంఠితమైనటువంటి విశ్వాసం గనక గురువచనం ఎప్పుడు వృధా పోదు. తప్పకుండా రాముడు నా దగ్గరకు వస్తాడు, లేకపోతే దేహం రాలిపోని నిరాశ నాకెందుకు, నేనుండేది రామకార్యంలో. ప్రతిరోజు శుభ్రం చేసి ఆశ్రమాన్ని శుభ్రం చేసి పంపా సరోవరం దగ్గర నుంచి నీళ్లు తెచ్చుకొని ఆశ్రమాన్ని శుభ్రం చేసి ఫలపుష్పాదులు సేకరించుకొని ఆడ కూర్చొని ఎదురు చూస్తూ ఉండేది. నిరీక్షణ, నిరీక్షణ. శబరిలో నేర్చుకోవాల్సింది నిరీక్షణ, నిరాశ లేని నిరీక్షణ, అది ఇంపార్టెంట్. నిరాశ ఎక్కడా లేదు. మనమైతే కొద్ది 4 రోజులు ఉపన్యాసాలని కూర్చో ధ్యానం, స్వామి నాకు దేవుడు కనపడడం లేదా, అదే ఈ ముఖం చూడాల్సి వస్తుందని కనపడలే, ఇంకంతకని ఇంకేం లేదు. 4 రోజులకి భగవద్ దర్శనం అయిపోవాలి. కానీ జీవితాంతం అంత సేవ చేస్తే భగవంతుడు రాలేదనేటువంటి నిరాశ లేదు. ఇది విశ్వాసం అంటే అన్ఫ్లించింగ్ ఫెయిత్, అకుంఠితమైనటువంటి విశ్వాసం. సరే, అట్లాగే ఇప్పుడు వస్తూ ఉండాడు రాముడు. ఇదే ప్రధానం, నిరాశ లేని నిరీక్షణ, సద్భక్తి, సమర్పణ భావం, ఇంతే శబరంటే. అంతేగాని ఆమె ఏదో కోరిక పెట్టిందని మనం ట్రై చేయడం పాపం తెచ్చుకోవడం కోసం. కోరిక పెట్టింది లేదు, ఏమీ లేదు, రామాయణంలో లేనే లేదు. అర్థమవుతుంది? నేను చైతన్య రామాయణం రాశాను, మీరు you can verify. No, గురువు చెప్పినట్టుగా వస్తున్నాడు రాముడు. ఇది రాముడు కాలంలో జరిగింది. ద్వాపరయుగంలో విషయం కనుక దాని మీద విశ్వాసం సుధాముడికి. చూచారా, శబరి విషయంలో ఎట్లాగైతే రాముడు వచ్చాడో నా విషయంలో కృష్ణుడు వస్తాడని. వాళ్ళిద్దరి మీద మనకు గనక విశ్వాసం ఉంటే మన ఇంటికి కూడా వస్తాడు, whether you accept it or not.
కాకపోతే మనకు ఆ భక్తి కావాలి, అంతే, ఇంకేం లేదు.
ఏనాటికైనా నీ వాకిటా, ఏనాటికైనా నీ వాకిటా నిలుస్తాడు రాముడని.
ఏ నాటికైనా నీ వాకిట, ఏ నాటికైనా నీ వాకిట నిలుస్తాడు రాముడని ఆనాడు ప్రేమతో పలికాడు మతంగముని. ఏ నాటికైనా నీ వాకిట నిలుస్తాడు రాముడని ఆనాడు ప్రేమతో పలికాడు మతంగముని. ఏ నాటికైనా కలిసొచ్చిన భాగ్యాన్ని కనులార చూసుకొని, కలిసొచ్చిన.